పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయినాయి కిషోర్.
లక్కీ బే స్టాప్ క్రైంగ్ మాట్లాడితే వాటర్ ఫాల్ పెడతావు ఏడిస్తే ఏ పని జరగదు లక్కీ
అంతా అయిపోయినాయి ఇంకా. ఏదో ఒకటి చెయ్యి.
అనయా ఈ పెళ్లి ఆపేయడానికి ఏదైనా ఐడియా చెప్పు ఏయ్, ఊ.
ఆ? ఏంట్రా ఐడియా చెప్పేది చేసిందంతా చేసేసి మధ్యలో నన్ను ఇరికించేశారు సస్తున్నాను ఇక్కడ ఆ?
అంటే నేనంటే నీకు ఇష్టం లేదా?
అయ్ బాబోయ్ మొదలు పెట్టేసింది రా- రాని అది కదమ్మా అది కదమ్మా. నువ్వే చెప్పు ఏం చేద్దాం ఇప్పుడు?
ముందు నేనంటే ఇష్టం అని చెప్పు.
చెప్పు ఇష్టం అని చెప్పు ఏయ్,
బోల్డ్ ఎంత ఇష్టమా నువ్వంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు చెప్పు.
ఆ, అయితే మీ కాబోయే కోళ్ళకి ఫ్లాష్ బ్యాక్ లో ఒక లవ్ స్టోరీ ఉంది. మీ నాన్నకి ఆకాశారావు అన్న ఉత్తరం రాస్తే
అయ్యి బాబా బ్రహ్మాండంగా
అయ్ బాబోయ్ ఆ, నోర్మై. ఆ, ఈ విషయం మా తిక్కలానికి తెలిస్తే ముందు ఈ వేసేసి ఆ తర్వాత మా ఇద్దరు పెళ్లి చేసేస్తాడు అప్పుడు కానీ గోల్
అమ్మో, కిషోర్
చైనా సిల్క్ వేస్తే సాఫ్ట్ అనుకున్నా రామలింగేశ్వర డాడీ డేంజరే అవును నువ్వేంటే నా చావుకు వచ్చే ఐడియాలు ఇస్తున్నావు?
మరి?
సినిమాలు ఎక్కువ చూస్తున్నావు తల్లే.
ఎస్ ఓన్లీ మా బాస్ మెగాస్టార్ చిరంజీవి సినిమాలు
హ? ఆహా అవును శంకర్ దాదా జిందాబాద్
ఏ, ఊ, ఏం చేద్దాం ఆలోచించు.
పోనీ ఫోన్ లో గొంతు మార్చి అసలు విషయం రంగారావు గారికి చెప్పేస్తే.
అది ఆ, అది కాదు మహాలక్ష్మి ఒక-
గోమ్యాన్ I'm there lucky
ఏ, ఆగు.
ఏం ఫిట్టింగ్ పెట్టావు తల్లి. మీ నాన్నకి తెలియకూడదు, మా మెంటల్ డాడీకి తెలియకూడదు, దాని నాన్నకి తెలియకూడదు. మీ పెళ్లి ఆగిపోవాలి, మన పెళ్లి జరిగిపోవాలి ఎలా ఏ గిమే బ్రేక్ యా లక్కీ ఇదంతా జరిగే పని కాదు దా మనం లేచిపోదాం.
మరి మా పెళ్ళి?